హాయ్ హాయ్ హాయ్, అందరికీ హాయ్. ui నుంచి అయితే ఒక ట్రైలర్ వచ్చింది. లేట్ చేయకుండా ట్రైలర్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఉపేంద్ర గారిది ఈ సినిమాలన్నీ కాదు, నాకైతే ఒక సినిమా బాగా ఇష్టం. ఆ సినిమా పేరేంటంటే రక్త కన్నీరు. చూసేదానికి సినిమా చాలా బాగుంటది, నిజమైన మాటలు అనిపిస్తాయి. మీరు ఆ సినిమా చూడండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే గినా నిజాలు మాట్లాడినట్టు ఉంటది సినిమా అంతా. స్టోరీ కూడా కొంచెం బాగుంటది. మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే గినా చూసేయండి. స్టార్టింగ్ లోనే వచ్చి కత్తి పట్టుకొని అయితే వస్తాడు. వచ్చి ఒక జోకర్ లాంటి జోకర్ మాస్క్ వేసుకున్నటువంటి మనిషిని అయితే నరికేస్తాడు. ఆ రావడంలోనే బ్యాక్గ్రౌండ్ కానీ మొత్తం చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఆ కత్తి పట్టుకొని వచ్చేటప్పుడు కొట్టిన బీజిఎం అయితే చాలా అంటే చాలా బాగుంది. ఆ నాశనం అయిపోయిన సిటీలో ఆ అరటిపండు కోసం అయితే ఎంతమంది అంటే అంతమంది వాళ్ళకి దెబ్బలు తగిలింటే మొత్తం తెగి రక్తాలు కారిపోతూ ఉంటాయి. అయినా కానీ ఆ అరటిపండు కోసం అయితే అంత కొట్లాడుతూ ఉంటారు. మరి కాకపోతే వాళ్ళకి తినేదానికి వాళ్ళకి ఫోన్లు అన్ని సర్కారే ఇస్తాడంట. మరి తినేదానికి ఇచ్చినప్పుడు అంత నాశనం చేసిన వ్యక్తి ఆ ఫోన్లు కూడా ఎందుకు ఇస్తాడో, అంత ఘోరంగా ఉన్నా కానీ మరి వాళ్ళు ఎందుకు క్రికెట్ చూస్తారో నాకైతే అర్థం కాల.
రెండే బాల్స్, 6 రన్స్, గెలిచేది మనమేరా.
స్టోరీ ఒక రోవా వెరైటీగానే ఉన్నట్టుంది, కొంచెం ఎగ్జైటింగ్ గానే ఉంది. ట్రైలరే బాగా చాలా బాగుంది. ఇంకా సినిమా వచ్చిన తర్వాత అయితే దాని గురించి మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి ట్రైలర్తో సరిపెట్టుకుందాం. లుక్కులు కూడా చాలా అంటే చాలా బాగుంది. మా పిలకలు అవి ఆ డ్రెస్సింగ్ సెన్స్ మొత్తం అంతా ఒక ర్యాష్గా ఉండబోతుంది సినిమానే. ఫస్ట్ చెప్పాను కదా, సర్కారు మనకి అన్ని ఫుడ్ అన్ని వచ్చినాయి, సర్కారు పంపించాడని అది ఉందని. కాకపోతే లాస్ట్లో సర్కారు ఉపేంద్ర గారే దీంట్లో ఏమంటే ఆ సిటీని ఆయనే నాశనం చేసి ఉండొచ్చు, నాశనం చేసి వాళ్ళందరికీ ఇవ్వచ్చు. అది ఎందుకు చెప్తానంటే లాస్ట్లో కూడా ఈయన మిషన్ గన్ తీసుకొని మొత్తం అందరినీ అయితే కాల్ చేస్తాడు. మాట్లాడే మాటలకి జాతికి ఈయనకేమన్నా ఎఫెక్ట్ అయ్యి ఏదన్నా మొత్తం అంతా నాశనం చేసి మళ్ళీ ఈయననే కొంచెం లిమిట్గా పెడతాండు.
జాతి ముద్రని పిర్రల పైన వేయించుకోవాలని ఇది సర్కారు.
మొత్తం ట్రైలర్ అంతా చూసేదానికి చాలా బాగుంది. కానీ నాకు ఒక దిక్కునైతే కొంచెం లాస్ట్లో లిప్ సింక్ అయితే కొంచెం కలసలేదు.
నా అధికారానికి పవర్ ఎక్కువ.
ఇంకా కొంచెం దాని మీద వర్క్ చేస్తే గిన సినిమా అయితే యాడుకోబోతుంది, సూపర్గా ఉండబోతుంది సినిమా. లేటెస్ట్ ట్రెండింగ్ అప్డేట్ వీడియోల కోసం నా ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోలు వచ్చిన రావడం ట్రెండింగ్లో ఉన్న వీడియోలన్నీ తీసుకొచ్చి మీ ముందు పెడతా. ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. బాయ్.